మేఘా కృష్ణారెడ్డి గారు ఎవడన్నా చేసిన కొడుకు పట్టుకొని జైలు లేరు అని చెప్పాలి కదా, తప్పు చేసిన లోపడేమని చెప్పాలిగా. అవన్నీ ఏం చేయరు. ప్రాజెక్టు కూడా ఆడేమన్నా తొగమట్టు ఉందా, ఆడేం బీక నీకు అవుతావు, ఇలాంటి మాటలు మాట్లాడతారు. ఇలాంటి మాటలు మాట్లాడడమే వాళ్ళ కొంపలు ముస్తావు. నేనేమంటున్నానంటే ఇన్ని తెలివితేటలు కలిగినటువంటి కేసీఆర్, కేసీఆర్ తనయుడు హరీష్ రావు, వీళ్ళు అబద్ధాలను చెప్పడం లోపల ప్రజల్లో నిష్ణాతులైనటువంటి వీరు జరిగిన వాస్తవాన్ని, నిజంగా ఈ ప్రాజెక్టు ద్వారా జరిగే ఫలితాలను, ఈ ప్రాజెక్టు ద్వారా వచ్చే విషయాలను ప్రజలకు ఎందుకు చెప్పలేకపోతున్నారు? ఎవడు ఆపుతున్నాడు వీళ్ళను? వీళ్ళకి టీవీలు లేవా, పేపర్లు లేవా, నోరు లేదా? అంటే వాస్తవానికి వాళ్ళు చెప్పింది చెప్పి చూసిరు. కానీ ఒక మాట అంటే అది రీదం బౌన్స్ బౌండ్ అంటే డబుల్ పౌండ్ పవర్తోని వెనక్కి వస్తున్నాయి మాటలు. కాబట్టి వీళ్ళు నిరసత్వ పడిపోయారు. అయ్యో మేము తప్పు చేస్తాం కదా, అయ్యో మేము కా అనవసరంగా ఈ కాళేశ్వరం డబ్బులు తీసుకున్నాం, ఆ డబ్బులు మమ్మల్ని మా పరువును కాపాడతలేవు, ఆ ఈ ఫామ్ హౌస్లు మా భవిష్యత్తును, మా రాజకీయ భవిష్యత్తును ఈ డబ్బులు ఎన్ని ఎన్ని తింటాడు కేటీ ఇప్పుడు కేటీఆర్ కానీ, ఒక ఇప్పుడు టా టాటాలైనా, బిర్లాలైనా, అదానీలైనా, అంబానీలైనా పేదవాని యొక్క బతుకును ఆగం చేసేది తప్ప వాళ్ళ కోట్ల రూపాయలు ఉంటే ఆ సన్నాసులు తిని వాళ్ళు చచ్చేది, చివరికి మొదనష్టం అయిపోయి పోయే తప్ప మిగిలేది ఏం లేదు. కానీ ఈ దుర్మార్గులు ఉన్నటువంటి ఎరలో ఏ సంవత్సరంలో అయితే దుర్మార్గులు దోపిడీదారులు ఉంటారో ఆ సంవత్సరం లోపల పేదలు పెరిగిపోతారు, ఆకలి కేకలు పెరిగిపోతాయి, అరిష్టాలు పెరిగిపోతాయి, దుమ ఒక ఏడుపులు పెరిగిపోతాయి, నిరుత్సాహపరచరు, ప్రజల అనారోగ్యం పెరిగిపోతుంది. ఎప్పుడు దుర్మార్గులు దోపిడీదారులు పాలన లోపల ఇవన్నీ జరుగుతాయి. ఒకవేళ దుర్మార్గులను దుస్తులను అంతం చేసి పేదలకు అనుకూలమైన పాలన తెస్తే ఆనాడు ఏడుపులు ఉండవు, బాధలు ఉండవు, ఇబ్బందులు ఉండవు, కష్టాలు ఉండవు. ఆనాడు ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి కలెక్టర్ ఆఫీస్ వరకు మొత్తం లంచగొట్టి అసలు చెవులలో సీసం పోసినట్టే అయ్యేది వాళ్ళ మాటలు, వాళ్ళ కథలు, ఆ వ్యవహారాలు చూస్తే. ఇలాంటి దుర్మార్గమైనటువంటి దుష్ట పాలన పోయిందని రాష్ట్రంలో బాగానే ఉన్నారు. వీళ్ళు చెప్పుకోలేని పరిస్థితి. ఇవాళ ఎవరు మాట్లాడినా ఉత్త పొంకనాలు ఏదన్నా మాట్లాడదామని అనుకుంటారు కానీ నోరు లేదు. అన్నంత లైన్ కూర్చురు, ఏం లాభం చెప్పు, ఇగో మొత్తం లైన్లో కూర్చుని పెట్టిపోయారు. ఆల్మోస్ట్ వీళ్ళంతా ఎంపీ ఎలక్షన్లో ఒక ఎంపీ సీట్ గెలుపుకొని రావని వీళ్ళందరినీ అయిపోయింది. ఏం చేయాలనో అర్థం కాక మీటింగ్కి వచ్చి కూర్చున్నారు. ఇది పరిస్థితి. ఏదేమైనా కేసీఆర్ కాళేశ్వరం లోపల కాళేశ్వరం యొక్క గొప్పతనం కానీ, కాళేశ్వరం ఫలితాలను కానీ, కాళేశ్వరం జరిగిన అవినీతిని కానీ, అక్కడ జరిగినటువంటి ఒకవేళ కాంట్రాక్టర్ అవినీతి చేస్తే వానితో మాట్లాడి నేను చూసుకుంటా అని చెప్పి మాట్లాడలేకపోవడం, ప్రజలకు జవాబుదారీతనం లేకపోవడం, ప్రజలకు విశ్వాసాన్ని కాళేశ్వరం ద్వారా విశ్వాసాన్ని అందించలేకపోవడం, ఇంత పెద్ద ఎత్తున అడ్వర్టైజ్ చేసి ప్రజలకు ఏదో చేస్తుందని భ్రమను కల్పించినటువంటి కేసీఆర్ ఆరోపణలు వచ్చినప్పుడు, వాస్తవాలు చెప్పినప్పుడు దాన్ని తిప్పికొట్టి నిరూపించలేకపోయాడు. కారణం ఏంటంటే నిరూపించడానికి వాళ్ళ దగ్గర ఎక్కడ కూడా అవకాశం లేదు. తప్పు చేసినాడు, దొరికిపోయాడు. అక్కడ ప్రాజెక్ట్ అనేది కళ్ళకి కనబడుతుంది.
ఇవాళ దొడ్డిదారిన తెచ్చినటువంటి జీవోలు పబ్లిక్ డొమైన్లో ఎక్కడ కూడా పెట్టలే. మొట్టమొదటిసారిగా భారతదేశంలోనే ఏదైనా ఒక జీవో తెచ్చి మోసం ఈ రాష్ట్ర ప్రజలకు భూములు అమ్మడం కానీ లేదంటే ఉద్యోగాలకు కానీ ఇంకోలుగా జీవో తెచ్చినప్పుడు ప్రజలకు అందుబాటులో ఉంచకుండా దాచినటువంటి ఏకైక దోపిడి దొంగ ప్రభుత్వం కేసీఆర్ నడిపాడు. అందుకనే ప్రజలు వ్యతిరేకమయ్యారు. ఇవాళ ఏదో ఒకటి కేసీఆర్ను తిడితే కేసీఆర్ అభిమానులు కొంతమంది ఉంటారు, వాళ్ళు తెలిసో తెలియకనో అభిమానిస్తూ ఉంటారు. వాస్తవంగా అభిమానించడం తప్పులేదు, కానీ ఆ అభిమానుల యొక్క నమ్మకాన్ని, అభిమానుల యొక్క ఆలోచనను, అభిమానుల యొక్క ఉత్సాహాన్ని నిరుత్సాహపరిచినటువంటి కేసీఆర్ ఆటోమేటిక్ ఫెయిల్ అయినట్టే. కాబట్టి అభినా తమ నాయకుడు ఒక హీరో లేక అవినీతిని అంతం చేసేవాడై ఉండాలి. ఇవాళ భూముల దోపిడీ ప్రజలకు నమేలు చేసేవాడు ఉండాలి. ఇలాంటి నాయకునికి ఆసరా కానీ వాళ్ళకి సపోర్ట్గా తీసుకుంటే చాలా బాగుంటుంది. కానీ ఏదేమైనా కేసీఆర్ యొక్క విధానాలు ఎన్ని మాట్లాడినా ఎన్ని మాట్లాడినా ఏం మాట్లాడినా ఇలా ప్రజలకు వాస్తవాలు చెప్పలేక చతికీల పడ్డటువంటి వీళ్ళు రేపు లోక్సభ ఎన్నికల్లో లోక్సభ ఎన్నికల్లో వీరందరూ ఓడిపోతే ప్రమాదం అనేది బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి నాయకులు, సగటు నాయకులు, లేదంటే గ్రామ పంచాయతీల్లో కానీ స్థానిక సంస్థల ఎన్నికల్లో మొత్తం మీద మొత్తము పార్టీలు మారే అవకాశం ఉంది. ఎప్పుడైతే పార్టీలు మారుతాయో టీడీపీకి వచ్చిన పరిస్థితి ఒకవేళ బీఆర్ఎస్కి వచ్చింది అనుకో, పరిస్థితి ఆగమై ఉంటుంది. అంటే ఒకరి ఒకని యొక్క చంద్రబాబు నాయుడిని నిర్మూలించడానికి కేసీఆర్ చేసిన ప్రయత్నము ఇమ్మీడియట్ కేసీఆర్కి జరిగి ఆ విధంగా జరిగినట్టే అవుతుంది. ఖచ్చితంగా ఓటమి పాలు చెందేటువంటి అవకాశము పూర్తిగా ప్రజల గుండెల నుంచి ప్రజల యొక్క ప్రజలకు కేసీఆర్కి ఇచ్చినటువంటి గౌరవాన్ని తిరిగి తీసుకున్నటువంటి విషయానికి వస్తే నూటికి నూరు శాతం ఖచ్చితంగా దెబ్బ తగిలి కేసీఆర్ వెనుకడుగు వేసే అవకాశం ఉంది, వెనుకకు పోయే అవకాశం ఉంది, పార్టీ కూడా ప్రమాదం పొంచి ఉంది.